ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, తెలంగాణ డీజీపీ మహేందర్ రెడ్డి గారు, దయచేసి ఒక ట్వంటీ సెకండ్స్ ఈ వీడియోను చూడవలసిందిగా కోరుతున్నాను.
మేడం, నువ్వైతే బాగా ఉప్పుతావు కానీ నేను ఉప్పుతాను. మేడం, నువ్వైతే బాగా ఉప్పుతావు కానీ నేను ఉప్పుతాను. మేడం, నువ్వైతే బాగా ఉప్పుతావు కానీ నేను ఉప్పుతాను.
ఇది మాట్లాడింది సాక్షాత్తు తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, కేసీఆర్ గారికి, ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి వాడు. మనిషా గాడిద, చదువుకున్నవాడా, అన్నం తింటుండా గడ్డి తింటున్నాడా? ఒక మహిళ పట్ల, ఒక ఎంపీడీఓ పట్ల, ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ పట్ల ఇంత అనుచితమైనటువంటి ఒక వ్యాఖ్యలు సభ్యతా సంస్కారం లేకుండా చేసిందంటే సాధారణ మహిళ పట్ల ఇంకెట్లా మాట్లాడతాడో తెలియనటువంటి ఒక విషయం. అయినా ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని అంటే ప్రయోజనం లేదు, ముఖ్యమంత్రి గారిని అనాల. ఇటువంటి అడ్డగాడిదలను, సభ్యతా సంస్కారం లేని చదువురాని సన్నాసులను, తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వాళ్ళందరినీ మంత్రులు చేసి తెలంగాణ ప్రజల మీద రుద్దుతున్న ముఖ్యమంత్రి గారిని అనాల. ఏం చర్యలు తీసుకుంటారు ముఖ్యమంత్రి గారు? Section three fifty four A ప్రకారంగా, ఫైవ్ not nine ప్రకారంగా ఇది ముమ్మాటికి ఎర్రబెల్లి దయాకర్ రావు మాటలు సెక్షువల్ హరాస్మెంట్ సంబంధించిన కేసు ఆయనపై ఇమీడియట్ గా నమోదు చేయాలి. క్యాబినెట్ నుండి ఇమీడియట్ గా బర్తరఫ్ చేయాలా? మహిళల గౌరవం కాపాడేందుకు ఈ ప్రభుత్వం కంకణబద్దులైందని చెప్పడం కోసమైనా సరే ఎర్రబెల్లి దయాకర్ రావును ప్రభుత్వం నుండి, మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలా? ఇమీడియట్ గా అతనిపై క్రిమినల్ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పని కోరుతా ఉన్నాను. పోలీసులు ఉట్టుట్టిగా కాంగ్రెస్ పార్టీల పైన కేసులు పెడతారు, అది కాదు. ఇవాళ మంత్రి పదవిలో ఉంటూ ఒక మహిళ పైన ఇంత అనుచితమైన వ్యాఖ్యలు చేస్తే అతనిపై చర్యలు తీసుకున్నట్టయితే మీరు కూడా తప్పు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి నేను పోలీసులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇమ్మీడియట్ గా సుమోటో she టీములు ఆ టీములు పెడతాం కదా, ఇమీడియట్ గా సుమోటోగా అతని పైన కేసులు పెట్టాలా, అతని మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని చెప్పని ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.